హాయ్, నమస్తే అండి, రైతులకు స్వాగతం. ఇది థర్టీ ఇయర్స్ బ్యాక్ మనకి వ్యవసాయం ఎలా ఉంది, ప్రజెంట్ వ్యవసాయం ఎట్లా ఉంది అనేది నాకున్న అనుభవాన్ని బట్టి, నేను చూసిన పరిస్థితిని బట్టి నేను ప్రయత్నం చేస్తాను. ఉన్న వ్యవసాయానికి ఇప్పుడున్న వ్యవసాయానికి చాలా తేడాలు ఉన్నాయి. అయితే యాక్చువల్గా ఈ మార్పులు కూడా సహజమండి. ఖచ్చితంగా ఏదో ఒక విషయం అలా మార్పు చేసుకుంటూనే వెళ్తూ ఉంటుంది. అది అప్పుడు మనకి స్వతంత్రం వచ్చేటప్పటికి మనకి యాక్చువల్గా పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే సెవెంటీ పర్సెంట్ పేదరికం ఉందంటండి ఖచ్చితంగా. దానివలన ఆహార కొరత అది తీవ్రంగా ఉంది. మన దగ్గర సెవెంటీ పర్సెంట్ మనం అర్థం చేసుకోవచ్చు ఎట్లా ఉందో. సో దాని నుంచి ఇప్పుడు అధిగమించి థర్టీ పర్సెంట్ వరకు రాగలిగాం. అంటే థర్టీ పర్సెంట్ పేదరికం ఉంది, సెవెంటీ బాగున్నారనేది మనం ఒక అంచనా. సఫిషియెంట్గా మనకి మనం మరీ ఆహార కొరత వచ్చేంత విధంగా గవర్నమెంట్ పరిస్థితులు అయితే ఇప్పుడు ఆంధ్ర భారతదేశంలో లేవని మనం చెప్పవచ్చు ఖచ్చితంగా. ఉభయ గోదావరి జిల్లాల్లో పుట్టి పెరిగిన పిల్లలు ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ అంటే మా వ్యవసాయం అంటే ఏంటంటే వాళ్ళంతా చేపల చెరువులు, రొయ్యల చెరువులు అని చెప్పుకునే పరిస్థితి ఉంటుంది. ఇయర్స్ బ్యాక్ అయితే మాత్రం కంప్లీట్ లంక గ్రామాలు, బాడవ, ఇవన్నీ లంక గ్రామాలన్నీ, చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా ఖచ్చితంగా మిల్లెట్స్, ఉల్లి, వేరుశనగ ఇట్లాంటివన్నీ సాగు చేసేవారంటండి వాళ్ళు కంపల్సరీ. అంటే యాక్చువల్ మెట్ట పంటలు వేసేవారు అన్నమాట ఎక్కువగా. మేము వన్ ఎయిట్ ఇయర్స్ ఉన్న టైంలో అయితే మొత్తం చెరుకు అయితే సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ చెరుకు ఉండేదండి. చెరుకు అయితే విచ్చలవిడిగా రైతులంతా మొత్తం ఇవన్నీ అపరాలు ఇవన్నీ తగ్గించేసి చెరుకు వేశారు బాగా. ఆ టైంలో ఏంటంటే రైతులకి ఉపయోగం ఏంటంటే దానివల్ల కూడా పాడైతే నష్టపడలేదండి. ఎందుకంటే చెరుకు వేసేటప్పటికి అవి చెరుకు పంట సాగులో గడ్డి కూడా ఎక్కువగా వస్తుంది కాబట్టి మెట్ట పంటలో ఉన్నప్పుడు కూడా అక్కడ కూడా పాడైతే ఏ రకమైన ఇబ్బంది పడలేదండి. ఇప్పుడైతే కంప్లీట్గా తర్వాత నెక్స్ట్ చెరుకు నుంచి వీళ్ళు చెరుకు ఆడటం ఇవన్నీ కూడా ఇబ్బంది ఉంది అన్నట్టుగా మన వాళ్ళు ఏం చేశారంటే వరి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేశారు. వరికి కన్వర్ట్ అయ్యారండి. నెక్స్ట్ చెరుకు ఫస్ట్ మిల్లెట్స్ ఉన్నారు, తర్వాత చెరుకు వేశారు ఫిఫ్టీన్ ఇయర్స్, తర్వాత వరికి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వరకు వచ్చి థర్టీ పర్సెంట్ దేనికి వచ్చేసారు, చెరుకు పరిమితం అయిపోయారు అనమాట. ఎప్పుడైతే ఈ వరి స్టార్ట్ అయిందో వాటర్లో ఉండే ఇది కదా మొత్తం లంక గ్రామాలు ఇవన్నీ కూడా వాటర్లో ఎక్కువ ఉండటం వల్ల మనకి ఆటోమేటిక్గా ఏమైందంటే నీకు గడ్డి గ్రాసాలన్నీ కూడా కంప్లీట్గా తగ్గిపోవడం స్టార్ట్ అయింది. అక్కడి నుంచి గ్రాడ్యువల్గా మనకి ఏంటంటే పశువులు పెద్ద పెద్ద రైతుల దగ్గర ఈ పశువులు ఇవన్నీ ఉండేవి. ఇంచుమించుగా ప్రతి కుటుంబంలో రెండు పశువులు మూడు పశువులు ఉండేవి. పెద్ద రైతులు అయితే ఇరవై పశువులు కంపల్సరీ ఉండేవండి. అట్లాంటిది గ్రాడ్యువల్గా ఎప్పుడైతే వరి కంటిన్యూ అవుతా వచ్చారో గ్రాడ్యువల్గా పశువులు అన్నింటిని కూడా తగ్గించుకుంటూ వచ్చేసారు. ఫిఫ్టీ ఫిఫ్టీ తగ్గిపోయింది, ఫిఫ్టీ పర్సెంట్ పైనే తగ్గిపోయింది. అది అయిన తర్వాత ఫిఫ్టీన్ ఇయర్స్ అయిన తర్వాత నెక్స్ట్ ఏం చేశారంటే ఆక్వా వచ్చిందండి. ఆక్వా ఇప్పుడు ఉభయ గోదావరి జిల్లాలో అంతా నడిచేదంతా ఆక్వా. ఎప్పుడైతే రొయ్యలు చేపల చెరువులు అయితే ఎప్పుడైతే వచ్చినాయో కంప్లీట్గా వాటర్ తోటి స్టాగ్ అయిపోవటం, ఉప్పు నీరు ఎంత ఎంటర్ అయిపోవడంతో మొత్తం కంప్లీట్ పాడి పరిశ్రమ అన్నది పాడి అన్నది కుటుంబాల్లో ఒక్కటి కూడా లేకుండా అయిపోయింది అనమాట. ఇప్పుడైతే పశువుల సంతతి అన్నది గణనీయంగా తగ్గిపోవడానికి ఉభయ గోదావరి జిల్లాలో ఇది ఒక కారణం అనమాట ఖచ్చితంగా.